Hi friends, welcome to SunBurn Studios. మేము రెగ్యులర్గా వీడియోస్ పెడతా ఉన్నాం. ఈ వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏప్రిల్ 22 పెహల్గామ్లో జరిగినటువంటి అటాక్తో భారత్ తిరిగి Pakistan మీద దాడి చేసింది. ఆ రోజు 26 మందిని చంపేసి ఆడవాళ్ళని చంపకుండా వాళ్ళ నుదుటిన సింధూరాన్ని తుడిచేశారు Pakistan ఉగ్రవాదులు. మమ్మల్ని కూడా చంపేయండి అంటే మేము మిమ్మల్ని చంపం, వెళ్ళి మోదీకి చెప్పుకోండి అన్నారు. మోదీకి చెబితే పరిస్థితి ఎలా ఉంటుందో ఈరోజు Pakistan కి అర్థమైంది. అలాగే ప్రపంచ దేశాలకు కూడా అర్థమైంది. ప్రపంచ దేశాలు మొత్తం మనకు సపోర్ట్గా నిలుస్తున్నాయి. ఎందుకంటే Pakistan చేసినటువంటి తప్పులు ప్రపంచ దేశాలకు తెలుసు. Pakistan పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలు కూడా ఖండిస్తున్నాయి. భారత్ ఉగ్రవాదాన్ని పూర్తిగా నాశనం చేయాలనేది భారత్ ప్లాన్. అయితే ఈ పుల్వామా అటాక్ కానీ పెహల్గామ్ అటాక్ కానీ జరగడానికి ముఖ్య వ్యక్తి ఎవరు? Pakistan వెనక ఉండి కీలక పాత్ర పోషించి ఉగ్రవాదుల్ని భారత్ మీదకు ఉసిగొలిపి అమాయక భారతీయ ప్రజల ప్రాణాలు తీయమని చెబుతుంది ఎవరు? ఉగ్రవాదులు భారత్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? వాళ్ళ సైన్యం ఎంత, మన సైన్యం ఎంత, మన ప్రజలు ఎంతమంది, వాళ్ళ ప్రజలు ఎంతమంది, మన పాపులేషన్ ఎంత, వాళ్ళ పాపులేషన్ ఎంత? అయినా కానీ ధైర్యంగా ఎందుకు మన మీద అటాక్ చేస్తున్నారు? దొంగ దెబ్బలు ఎందుకు తీస్తున్నారు? భారత్ తిరిగి దాడి చేస్తే తట్టుకోలేమన్న విషయం Pakistan కి తెలుసు. భారత్ తలుచుకుంటే Pakistan ని నాశనం చేయగలదన్న విషయం కూడా Pakistan కి తెలుసు. మన మీద అటాక్ చేసేటువంటి అణువాయుధాలు కానీ, మిసైల్స్ కానీ, యుద్ధ పరికరాలు కానీ వాళ్ళ దగ్గర లేవు. అయినా కానీ ఎందుకు అంత ధైర్యంగా మన మీద అటాక్ చేస్తుంది? వాళ్ళని వెనకుండి నడిపిస్తుంది ఎవరు అంటే ప్రజెంట్ వస్తున్నటువంటి వార్తలు Pakistan army chief Asim Munir. Yes, Pakistan army chief Asim Munir వెనకుండి ఉగ్రవాదాన్ని నడిపిస్తున్నాడని, పాకిస్తానీల్ని ఉసిగొలిపి భారత్ మీదకు పంపిస్తున్నాడని, Pakistan యొక్క నాశనం స్వయానా తానే కోరుకుంటున్నాడని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇందులో చిన్న తేడా ఉంది. Pakistan యొక్క నాశనం కోరుకుంటున్నాడు అంటే Pakistan ప్రభుత్వాన్ని పడగొట్టాలని ప్రయత్నం చేస్తాం. ఎందుకు? Pakistan ప్రభుత్వాన్ని పడగొడితే తనకు వచ్చేటువంటి లాభం ఏంటి? ఇంతకుముందు 2018లో Pakistan ప్రధాని ఇమ్రాన్ ఖాన్ని మనోడే జైలుకు పంపించాడు. ఎలా అంటే ఇమ్రాన్ ప్రధాని అయిన తర్వాత 2018లో ఆసిమ్ మునీర్ని ఐఎస్ఐ చీఫ్గా నియమించాడు. ఐఎస్ఐ చీఫ్గా నియమించినప్పుడు కృతజ్ఞతగా పని చేసుకోవాలి. ఏదైనా ఉంటే ఇమ్రాన్ ఖాన్కి ఒక రకంగా ఇమ్రాన్ ఖాన్కి రుణపడి ఉండాలి. ఎందుకంటే మనోడు ప్రధాని అవ్వగానే ఆసిమ్ మునీర్ని ఐఎస్ఐ చీఫ్ని చేశాడు. అలా చేయకుండా మనోడు ప్రభుత్వంలో అవినీతి జరిగింది, అది ఇమ్రాన్ ఖాన్ భార్య చేశారని చెప్పి ఇమ్రాన్ ఖాన్ని జైలుకు పంపించాడు. జైలుకు పంపించి మనోడు మేము పగ తీర్చుకున్నాడు. వెంటనే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడటంతో Asim Munir ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ కాబట్టి ఐఎస్ఐలో ఆర్మీ చీఫ్గా నియమించింది ఈ ప్రభుత్వం. ఆర్మీ చీఫ్గా ఉంటూ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉగ్రవాదులందరినీ జతకట్టి భారత్ మీదకి ఉసుగొలిపి పంపిస్తూ ఉన్నాడు. అలా పంపించి అమాయక భారతీయులను చంపించేస్తూ ఉన్నాడు. ఆసిమ్ మునీర్కి కూడా తెలుసు భారతదేశం అటాక్ చేస్తే ఎలా ఉంటుంది, భారతదేశం కొడితే దెబ్బ ఏ రేంజ్లో తగులుతుంది అన్నీ తెలుసు మనోడికి. అయినా కానీ ఎందుకు అంత సాహసం చేస్తున్నాడు అంటే, జనరల్ జియా ఉల్హద్ తర్వాత నేషనల్ ఇస్లామిక్ నినాదాన్ని తీసుకున్న వ్యక్తి Asim Munir. ఈ ఇస్లామిక్ కంట్రీగా కొనసాగాలి, ఇస్లామిక్కి ఎవరు అడ్డం రాకూడదు, ఇస్లాంని ఎవరు ఎదిరించకూడదు, ఎదురు చెప్పకూడదు అనేటువంటి నినాదాలు ఉగ్రవాదులకి ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో అవన్నీ ఆసిమ్ మునీర్కి ఉన్నాయి. ఎందుకంటే ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తుందే Asim Munir అని చెప్పి రాజకీయ నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ Asim Munir అనే వ్యక్తి సాధారణంగా Pakistan సైనికులంతా Pakistan మిలిటరీ అకాడమీ నుంచి వస్తే, Asim Munir మాత్రం ఆఫీసర్స్ ట్రైనింగ్ స్కూల్ నుంచి వచ్చాడు. మదర్సాలో చదువుకున్నాడు. చిన్నప్పటి నుంచి ఉగ్రవాద లక్షణాలు తన బ్రెయిన్లో ఉన్నాయి. ఇలా భారత్ మీదకి ఈ ఉగ్రవాదుల్ని పంపిస్తే భారత్ తిరిగి దాడి చేస్తుంది, Pakistan ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది, భారత్ని ఎదుర్కోలేకపోయిందని ఆరోపణలు చూపించి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని దించేసి ఉగ్రవాద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అనేది Asim Munir యొక్క ప్రయత్నం అని చెప్పి Pakistan రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అందుకని ఆసిమ్ మునీర్ని ప్రస్తుతం జైల్లో పెట్టారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంత నిజమో తెలియదు. ఒకవేళ అది నిజమయ్యే ఛాన్స్ ఎంత ఉంది, అబద్ధమయ్యే ఛాన్స్ ఉంది ఎంత ఉంది, లేదా Asim Munir ఎటైనా పారిపోయాడా, భారత్ అటాక్ చేస్తుందని భయపడి మనోడు పరారీలో ఉన్నాడా? అసలు Asim Munir మీద మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే Pakistan ప్రభుత్వం తన నక్క విన్యాసాలు తెలుసుకొని జైల్లో పెట్టారేమో అని అనుకుంటున్నాను. పెడితే మంచిది. ఇటువంటి ఉగ్రవాదుల్ని ఎంకరేజ్ చేయకుండా, Asim Munir లాంటి వాడు బయటికి రాకుండా దేశాలన్నీ స్నేహ సంబంధాలతో కొనసాగాలనేది నా ఉద్దేశం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you watching for this video. This is Ram signing off, Sunburn Studios.